నేను ఒక సేవకుడు ఫోన్ చేశాడండి, సేవ చేస్తున్నాడు పాపం, చాలా మంచి సేవకుడు. అంటే ఆయన విమర్శించడం కాదు కానీ బాధపడుతున్నాడు, చాలా బాధపడి చాలా అప్పులు అయిపోయినాయి అంటండి. వచ్చిన డబ్బులన్నీ ఈ వడ్డీలు కట్టుకోవడానికే సరిపోతుందట డబ్బులన్నీ. పోనీ అలాగనేసి ఏమైనా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఈ వ్యక్తిది అని అడిగితే, ఏం మంచోడే, చాలా మంచోడు, నాకు తెలుసు, ఆయన పర్సనల్ లైఫ్ కూడా నాకు తెలుసు. అంత దారుణమైన సిచ్యువేషన్లో ఎంత ఎంత దారుణం అంటే కొన్ని చాలా బాధాకరమైనటువంటి కొన్ని కొన్ని విషయాలు చెప్పాడు. అన్ని పరిస్థితుల్లోంచి వెళుతున్నా కూడా ఆయన చెబుతూ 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 ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్న. అసలుకేనే నా పరిస్థితి ఏడో వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా ఏం అర్థం కావట్లేదు. అందరూ నాకు ఇచ్చే సలహా ఏంటో తెలుసా? దేవుడు నిన్ను పిల్లలేదురా, అందుకనే నీ పరిస్థితి ఎలాగున్నదా. దేవుడు నిన్ను పిల్లలేదు, నువ్వు పిలవకుండానే దేవుడి దగ్గరికి వెళ్ళి, అందుకే నీ పరిస్థితి ఎలాగైపోయింది. దేవుడి దగ్గర పిలిచిన వాళ్ళు చూసేవి ఎలాగున్నారు? 1,00,000 మంది సంఘం కట్టారు. దేవుడు పిలిచిన వాడు చూసేవా ఎంతెంత పెద్ద పొజిషన్ అని పెద్ద పెద్ద స్పీకర్లు అందరి పేర్లు చెప్పారట. అంటే వాళ్ళ మనుషుల ఆలోచన విధానం చూడండి. అంటే దేవుడు పిలిస్తే ఒక బంగళా కారు అన్నీ ఇచ్చి కూర్చోబెడతారు అనుకుంటున్నారా? దేవుడు పిలిస్తే ఆ పొజిషన్ ఉంటుందా? ఉండదు. దేవుడు నిజంగా యథార్థంగా పిలిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఆయనకి చెప్పినటువంటి విషయాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. యిర్మీయా గ్రంథం 20 అధ్యాయము 7వ వచనం దగ్గర నుంచి చూడండి. ఈ మాటలన్నీ చెప్పి బాధపడ్డ తర్వాత ఇగో నీకు ఒక విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా చదివిది. ఎందుకంటే తనకి డౌటే. ఏం డౌట్ అనుకున్నారు? నిజమేనన్నా, దేవుడు పిలిచిన వాళ్ళందరినీ వీళ్ళు చెప్పిన తర్వాత ఆలోచించాను, నిజంగా వాళ్ళ లైఫ్లు చాలా బాగున్నాయన్నా. దేవుడి పిలుపు సరిగా గ్రహించక నేను రావడం వల్ల నా ఈ పరిస్థితి ఉందేమో, నా సిచ్యువేషన్ ఇలాగ అయిపోయిందేమో, అందుకే నేను ఆలోచిస్తున్నాను. ఎందుకో ఎక్కువగా ప్రార్థన చేసుకుంటే మీరు ఖచ్చితంగా దానికి ఏదో సొల్యూషన్ సలహా ఇవ్వగలరు అనుకున్న దాని మీద మీకు ఫోన్ చేశానన్నా, మీరు ఏమంటారు అని. సరే అయితేనే నేను ఏమన్నా కానీ వాక్యమే నీతో మాట్లాడుతా, దేవుడే నీతో మాట్లాడతాడు, దాన్ని బట్టి ఫాలో అయిపోద్ది కానీ నువ్వు అని చెప్పి యిర్మీయా గ్రంథం ఈ అధ్యాయం దించానమాట. 20 అధ్యాయం 7 వచనం చదివించి ఏం చదివించాను తెలుసా అంతటి?
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా
యెహోవా నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి.
నీ ప్రేరేపణకు లోబడితిని. నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి. నేను
చూడండి, ఒక విషయాన్ని చెప్తున్నాను చూడండి. ఈ సందర్భాన్ని మీకు ఎందుకు చదివించాను తెలుసా? అక్కడ వివరిస్తూ ప్రతి వచనాన్ని వివరించాను. సేవ చేయాలనుకునే ఫీలింగ్ నీకు ఎలా కలిగింది అన్నాను. సేవ చేయాలనుకునే ఫీలింగ్ నీకు ఎలా కలిగింది? సేవ చేయాలనుకునే ఫీలింగు నాకు ఎవరో చెప్పలేదన్నా. వాక్యం చదువుతున్నప్పుడు నేను చాలా సభలకు వెళ్తా వెళ్ళి కూర్చునేవాడిని. చెబుతున్నప్పుడు నేను కూడా ఆ మాటలు విన్నప్పుడు ఎవరికొకరు చెప్పాలనుకునే ఫీలింగ్ కలిగేది అస్తమాలకి నాకు.
అలా కలిగినప్పుడు చెప్పేవాడిని, ఎవరికైనా చెప్పేవాడిని, వింటా ఉండేవారు. వింటా ఉండంటే ఒరే పాస్టర్ అయిపోయావని కొంతమంది ఎగతాళి చేసేవాళ్ళు ఉంటే, కొంతమంది నువ్వు పాస్టర్ అయిపోవచ్చు కదరా బాగా మాట్లాడుతున్నావు అనేవారు. బాగా మాట్లాడుతున్నానని పాస్టర్ అయిపోలేదు, కానీ వాక్యాన్ని ఎదుటి వ్యక్తులకి చెప్పే పరిస్థితి నా లైఫ్లో కంటిన్యూగా ఉంటే బాగుంటుంది కదా అనుకుని నేను వచ్చానన్నా అన్నాడు. నువ్వు చెప్పాలి అనుకునే ఫీలింగు, ఎదుటి వాళ్ళకి ఏదో ఒక విధంగా ఈ విన్న వాక్యాన్ని చెప్పాలనుకునే ఫీలింగ్ నీకు రోజు కోరిక కలుగుతుంది కదా, ఆ ప్రేరణ నేను పుట్టించిన దేవుడు ఇస్తున్నాడు నీకు. యిర్మీయాకు అదే ఇచ్చాడు. సేవ పట్టించుకోలేదు యిర్మీయా, నేను చిన్నోండి కదా, నాకెందుకు ప్రభువా పరిస్థితులు అన్నీ గడ్డు కట్టుకుపోయినాయి అన్నీ. ఒకవేళ ఈ చిన్న వయసులో ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా నువ్వేడ్రా నీ వయసు ఎంత నన్ను అడుగుతారు, నువ్వెవడరా చెప్పడానికి అని అడుగుతారు, ఏం సమాధానం చెప్పాలి, ఏమీ లేదు. కాబట్టి నాకెందుకు ఈ పరిచర్య అనుకుని సైడ్ అయిపోదాం అనుకునే యిర్మీయాకి రోజుకి ప్రేరేపిస్తున్నాడు దేవుడు, నువ్వే నిలబడి మాట్లాడాలి, అన్యాయం జరుగుతుంది, అన్యాయం నీ కంటి ముందు జరుగుతున్నప్పుడు కనీసం దాన్ని ఖండించడానికి నువ్వు నిలబడవా? నువ్వు చిన్నవాడు అయితే పెద్దవాడు అయితే వాక్శక్తి నీకు అనుగ్రహించి నిలబెట్టేవాడిని నేను. నువ్వు నా మీద ఆధారపడి నా గురించి చూస్తావా, లేదా ప్రజలను చూసి భయపడతావా? ఏం చేస్తావు తేల్చుకో. యిర్మీయా లైఫ్ అంత ఇదే కొనసాగింది. ఒకరోజు సేవకుడిగా నిలబడ్డ తర్వాత గ్రంథంలో రాసుకుని చెబుతున్నాడు, అయ్యా నన్ను ప్రేరేపించావు ఈ పొజిషన్లో రావడానికి. మా నాన్న చెప్పలేదు, లేదంటే ఏ సేవకులో చెప్పలేదు, ఏ ప్రవక్తో దేవుడు నిన్ను పిలుచుకున్నాడని చెప్పలేదు, నువ్వు నన్ను ఏదో సమూయేలా నన్ను పిలవలేదు, ప్రేరేపించావు, నీ ఆత్మచేత నన్ను ప్రేరేపించావు. పరిస్థితులను చూస్తున్నప్పుడు గుండెల్లో తరుక్కుపోతుందా అన్యాయం జరుగుతున్నప్పుడు? ఎవరికో చూస్తున్నప్పుడు వాళ్ళని చూస్తున్నప్పుడు ఫీల్ అయిపోతున్నామా? ఈ బాధ నీకు ఎలా కలుగుతుందో తెలుసా? లోపల పరిశుద్ధాత్ముడు బాధపడితే ఎంతో పనుందర ఇంకా మార్చవలసిన వాళ్ళు అనిపిస్తుంటుంది. సేమ్ అదే కలిగింది యిర్మీయా కూడా. అదే జరుగుతున్న సమాజం అక్రమంగా జరుగుతున్నటువంటి పరిస్థితి సమాజంలో వింటున్నా చూస్తున్నావు కదా, ఈయనకి చలనం రావడం లేదా? ఇశ్రాయేలు జనాంగాన్ని ఇంత దుర్మార్గంగా నడిపించేస్తున్నారు రాజులందరూ కలిపి, ప్రవక్తలు కూడా వాళ్ళు మోచేతి నీళ్ళు తాగుతూ వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళని చూస్తుంటే నశించిపోతున్న ఆత్మల పట్ల భారం లేదా అని అడిగితే బాధ ఉంది, ధైర్యం లేదు, బాధ ఉంది, వేదన ఉంది. ప్రజల దగ్గరికి వచ్చి మాట్లాడలేడు. దేవుడు తనకిచ్చిన గొప్పతన శక్తిని బట్టి చిన్న వయసులో మాట్లాడిన మాటలకు ఎవడు ఎదురు తిరగలేని పరిస్థితుల్లో ఉంటే ఆ రోజు దేవుడికి సరెండర్ అయిపోయినటువంటి తన లైఫ్లో వచ్చి నిలబడి మాట్లాడుతున్నాడు అటు యిర్మీయా, అయ్యా ఎన్నోసార్లు ప్రేరేపించావు, ప్రేరేపించి ప్రేరేపించి చివరికి నా జీవితం సరే ప్రభువా అని అన్నప్పుడు నువ్వు నన్ను గెలిచావు, నేను ఓడిపోయాను నీ ముందు. ఎందుకంటే నా ఆలోచనలు నెగ్గాలనుకున్నాను నీ దగ్గర, నేను అనుకున్నది నెరవేర్చుకోవాలనుకున్నాను. నీ మాట కాకుండా నాకంటూ ఒక డ్రీమ్ ఉంది, నాకంటూ ఒక సంకల్పం ఉంది, నాకంటూ ఒక ఆలోచన ఉంది, అవన్నీ ఫుల్ఫిల్ చేసుకుందాం అనుకున్నా దాని మీద నేను వెళ్ళిపోతాను అనుకున్నాను, నేను నడిపించుకుందాం అనుకున్నాను. కానీ అది కాదురా లైఫ్, నేను అనుకున్న జీవితం నువ్వు జీవించాలని ప్రతిసారి నన్ను ప్రేరేపిస్తున్నా చూడు, ఆ విషయంలో నన్ను గెలిచావు ప్రభువా, నువ్వు నన్ను నా మనసును ఓడించి నువ్వే నెగ్గావు మొత్తానికి. నీ ఎదుటి ఇదిగో రిక్తుడిగా నేను నిలబడ్డాను.
ఆత్మతో అదే చెప్పాను, దేవుడు నీకు ప్రేరణ ఇచ్చి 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 ఇదే వచ్చి నీ జీవితంలో నెరవేరింది. బ్రదర్ గుర్తుపెట్టుకో అది విషయాన్ని. ఎందుకని అడిగితే దేవుడు నీ మనసుని నెగ్గాడు. ఆయన మాటకు నువ్వు ఒప్పుకున్నందుకు ఆయన నెగ్గించావు. నువ్వు నీ పరిచర్యలో తీసుకురావడానికి నేను నిలబెట్టాడు. నువ్వు అంటున్నావు కదా కష్టాలు కన్నీళ్ళు ఇవన్నీ సేవకులకి లేవు, వాళ్ళ బంగ్లాలు కట్టుకున్నారు, హ్యాపీగా తిరుగుతున్నారు, వాళ్ళకి ఏమీ లేదు, నా పరిస్థితి ఎలాగుందని నువ్వు అంటున్నావు కదా. సేవ అంటే ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను రా. చదువు అనుకుని కిందకి చదివించి ఏం చదివించాను తెలుసా?
యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడి నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి.
యెహోవా నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి.
నేను దినమెల్లా నవ్వుల పాలైతిని.
నేను దినమెల్లా నవ్వులు పాలై.
అందరూ
ఏమయ్యాడట? ఆనందంగా ఉన్నాడా? నువ్వు నన్ను గెలిచావు, ప్రేరణ ఇచ్చావు, వీళ్ళ కోసం నిలబడమన్నావు, సరే నీ మాటను బట్టి నేను వింటే బాగుంటుందేమో అనుకున్నాను లైఫ్, కానీ నవ్వులు పాలైపోయింది నీ మాట విన్నందుకు నేను. నలుగురు నన్ను చూసి నవ్వుతున్నారు, వీడు పాస్టర్ గారట, వీడా సేవకుడట, వీడు ఏం చేస్తాడు, వీడు విశ్వాసట, వీడు క్రైస్తవుడట, చూద్దాం వీడి పరిస్థితి ఎలా ఉంటుందో. నవ్వుతున్నారు అందరూ. ప్రభువా నీ మాట ప్రేరేపిస్తే ఆ ప్రేరణకు లోబడి నేను లొంగినందుకు నవ్వులు పాలయ్యాను.
అందరూ నన్ను ఎగతాళి చేయుదురు.
అందరూ నన్ను ఎగతాళి చేస్తున్నారు.
ఏలయనగా
అందరూ నువ్వేనా పిచ్చోడు వేటరు, అందరూ ఒక మార్గాన్ని వెళ్తావు, నువ్వు పెడితే వేరేగా వెళ్తున్నావు. రాజు అందరూనేమో ఆ రాజు గెలుస్తాడని చెప్తుంటే నువ్వు ఆయన ఫెయిల్ అయిపోతాడు అంటున్నావు. ఇశ్రాయేలు ప్రజల జీవితాలు నెమ్మదిగా ఉంటుందని అంటుంటే వీళ్ళ జీవితాల మీద ఖడ్గం వస్తుందని అంటున్నావు. ఏ నీకు మెంటలా నీకు పిచ్చి అని అడుగుతున్నారట. మతిస్థిమితులు లేనివాడు వస్తున్నాడు రా, ఏవేవో పిచ్చి మాటలు చెబుతుంటాడు, ఎగతాళి నవ్వులు గుండెల్లో పెట్టుకుని భరిస్తున్నాడు. ఎవరి కోసం? ప్రేరణ ఒక పక్క నుంచి ఆయనకి నా కోసం నిలబడాలనుకునే ఆలోచన చెవుల్లోనూ హృదయంలో మారుమ్రోగుతుంది. దేవుడి కోసం నిలబడాలి ఆలోచన. చూడండి, అది ఇంకా కింద మాట్లాడుతున్నాడు.
అందరూ నన్ను ఎగతాళి చేయు.
ఏలయనగా నేను
ఏలయనగా నేను పలుకునప్పుడెల్లా బలాత్కారము జరుగుచున్నది, దోపుడు జరుగుచున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను.
పలుకున్నప్పుడల్లా బలాత్కారం జరుగుచున్నది, దోపిడి జరుగుచున్నది అని ఎలుగెత్తి చాటింపవలసి వచ్చెను.
దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకును హేతువాయెను.
దినమెల్లా యెహోవా మాట నాకు అవమానమునకును అపహాస్యమునకు కారణమైపోయింది. చూసారా, దేవుని మాట నాకు ఆశీర్వాదకరం అనుకున్నాను, బంగ్లాలో కాలు మీద హ్యాపీగా తిరిగొచ్చాను, కానీ యెహోవా మాట నాకు నవ్వుల పాలు, అవమానం, ఎగతాళి ఇవన్నీ మిగిలిన ప్రభా. ఏడుస్తున్నాడు దేవుడి దగ్గర నిలబడి ఒక సేవకుడు. ఈ మాట వింటున్నప్పుడు ఏడుస్తూ అనయ్య చెప్పనయ్య చెప్పనయ్య అంటున్నాడు, ఏడుస్తున్నా ఆ మాట. మీరు అనుకోవచ్చు ఈ వచనాన్ని ఎప్పుడు చదివి ఉండొచ్చు కదా, చదివి ఉండకపోవచ్చు కదా అనుకుని. ఈ వచనాన్ని చదివినా ఓవర్లుక్లు వెళ్ళిపోతుంటారు నార్మల్గా. ఎవరో ఒకరితోటి దానికి వివరణాత్మకమైన సందేశాన్ని వినిపించవలసిన పరిస్థితి ఒకసారి వస్తుంది ఖచ్చితంగా. ఆ రోజు స్ట్రాంగ్ చేయడానికి ఆపుతుంటాడు కొన్ని విషయాలు.
చూడండి, ఆ సందర్భాన్ని బట్టి, ఆ ఫీల్ అయినటువంటి దాన్ని బట్టి ఇంకా చెబుతున్నాడు చూడండి.
ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకొంటినా,
ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను. చూసారా, అమ్మ బాబోయ్, ఇంకా ఆయన పేరు నేను ఎత్తను, ఆయన పేరు ఎత్తితేనే నాకు ఈ పరిస్థితి. కొట్టిలాగా ఉన్నారు ఆయన పేరు ఎత్తుతుంటే, ఆ నామాన్ని సమాజంలో తీసుకెళ్తే ఎగతాళి చేస్తున్నారు. ఎందుకు వచ్చింది ఈయనతోటి అసలుకే నాకు? నీకు ఒక దండం, నా బ్రతుకు నేను బ్రతుక్కుంటాను అనుకుని ఫిక్స్ అయిపోతారు అనుకుంటున్నాను నేను. పరిచర్య నీ సేవకు ఒక దండం, నీ పరిచర్యకు ఒక దండం, అసలు నీ గురించే నేను ఎత్తాను బాబోయ్, నా జీవితం నేను జీవించుకుంటానని కసిగా చెప్పాలనిపిస్తుంది దేవుడి దగ్గర అని నేను ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ
అది నా హృదయములలో అగ్ని వలె మండుచు నా ఎముకలలోనే మూయబడి ఉన్నట్లున్నది.
అది నా హృదయములలో అగ్ని వలె మండుచు నా ఎముకల్లోనే ముయ్యబడినట్లున్నది.
నేను ఓర్చి యోర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు.
నేను ఓర్చి ఏడ్చి విసికి ఉన్నాను, చెప్పక మానలేదు. చూసా, ఎంత హృదయంలో ఎంత బాధ ఉన్నా గుండెల్లో దిగమింగేసుకున్నాను నా బాధనే. చేయలేనన్న బాధ పైకి చెప్పలేకపోయాను నేను. నా ఎముకల్లో పెట్టేసుకున్నాను, అవి నా హృదయంలోనే పెట్టుకున్నాను. చివరికి ఏం చేశాను ప్రభువా, నీ నామాన్ని వెళ్ళి ప్రకటించవలసి వచ్చింది, తప్పలేదు నాకు అది. నేను అన్నాను, దేవుడు యిర్మీయాని పిలుచుకున్నాడు. హ్యాపీగా ఉన్నాడా, కష్టాలతో ఉన్నాడా? కష్టాలతోటే చాలా ఇబ్బందులు ఉన్నాడనే దారుణంగాను. వాళ్ళ పరిస్థితులు వేరు, నీ పరిస్థితి వేరు తమ్ముడు. యథార్థంగా బ్రతకాలనుకునే వాడి గురించి యేసుక్రీస్తు గారు కొండ మీద ప్రసంగంలో 3 రోజులు ప్రసంగించిన ప్రసంగాలు ఆయన మాటలు మాట్లాడింది ఏంటో తెలుసా? నీతి కొరకు ఆకల దప్పిలు గలవారు ధన్యులు అన్నాడు. నీతిగా నిలబడితే తినడానికి కూడు కూడా ఉండదు ఒకరోజు. అయినా ఎవడైతే యథార్థంగా నిలబడతాడో తృప్తిపరచబడతాడో అని చెప్పాడు. పరలోక రాజ్యం వాడిదని చెప్పాడు. ఇన్ని విషయాలు మనకు అన్నీ ఉన్నాయంటే ఆయన గురించి యథార్థంగా నిలబడద్దా తమ్ముడు అని అడిగితే, ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేయమని ఎంతమంది చెప్పినా నా దేవుని కాళ్ళు మాత్రం చచ్చేంత వరకు విడిచిపెట్టనని చెప్పాడు. అప్పులో ఒక సేవకుడు కొండవా అని అడిగితే ఏమన్నారో తెలుసా? అప్పు అనేది సేవకులకి కాదు కదా, ఎవ్వరికి అప్పులు ఉండకూడదు, అప్పు ఉన్నదంటే శాపమన్నారట. తెలుసా? అప్పు ఉంటే శాపమన్నారట. శాపం కాబట్టి, ఎందుకంటే దేవుడు అప్పు ఇచ్చేవాడిగా చేస్తున్నాడు కానీ అప్పు తీసుకునేవాడి వరకు చేయనని చెప్పాడు. అప్పు ఇచ్చేవాడిగా కానీ తీసుకునేవాడిగా చేయనని చెప్పాడు. అంటే ఈ చేయను అనేటువంటి ఈ మాట ఏదైతే ఉందో, ఈ మాట చూపించగానే మరి ఎలాగ ఉన్నది కదా అని అడిగితే దానికి సమాధానం ఏం చెప్పాలి చెప్పండి? అప్పు ఇచ్చేవాడిగానే దేవుడు చేస్తాడు కానీ అప్పు తీసుకునేవాడిగా దేవుడు చేయడు. మరి బ్లెస్ అవుతే ఇలాగ అవ్వాలి కదా, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అప్పు అనేది ప్రతి ఒక్కడికి అవుతుంది. అప్పు ఇచ్చేవాడిగా చేసిన వాడే మంచిగా దేవుని చేత బ్లెస్ అయినోడు, అప్పు తీసుకునేవాడు పాప అయితే నీకు ఒక చరిత్ర చూపిస్తాను. ఒక ప్రవక్త దగ్గరికి ఒక భక్తురాలు వచ్చిందట.
ఎవరా ప్రవక్త అంటే ఎలీషా గారు. ఎలీషా గారి దగ్గరికి ఒక ఆమె వచ్చిందట. చాలా గొల్లుమని ఏడుస్తుందంట. అమ్మా ఏడు పాపు, నీ ప్రాబ్లం ఏంటమ్మా అనుకుని. అయ్యా నా భర్త సేవకుడు, మీకు తెలుసు ఆ విషయం, యథార్థంగా ఉండేవాడు, నీతి కలిగిన వాడు, దేవుడంటే భయభక్తులు కలిగిన వాడు, అన్యాయాన్ని సహించిన వాడు, యథార్థంగా బ్రతకడానికి దేవుడి గురించి నిలబడ్డవాడు, రోషం పౌరుషం కలిపి. అలాంటి నా భర్త పరిస్థితి ఏంటంటే దారుణమైనటువంటి పరిస్థితులు అలుముకున్న దేవుడి గురించి కసిగా నిలబడ్డవాడు. అలాంటి నా భర్త చనిపోడయ్యా. నా భర్త ఉన్నప్పుడు పరిస్థితి ఏంటో తెలుసా? యథార్థంగా బ్రతుకుతున్న పరిస్థితులు అన్నింటిలో కూడా అలాగే వెళ్ళిపోతుంది లైఫ్. పిల్లలు ఉన్నారు నాకు, కానీ పరిస్థితి ఏంటో తెలుసా? ఏదో ఒకలాగా నా భర్త కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇంటి వరకు వచ్చేవి కాదు. ఆయన తల మీద పెట్టుకుని సేవా భారం ఏంటి, అన్ని ఆర్థిక భారాలు ఏంటి అన్ని పెట్టుకుని తిరిగేవాడు. సడన్గా ఆయన ఏమంటే చనిపోయాడు నా భర్త. ఎక్కడో ఉన్నటువంటి అప్పులు వారందరూ నా కుటుంబమే పడ్డారు. అప్పు కడతావా, నీ పిల్లల్ని బానిసలుగా తీసిపోమంటావా? అప్పు కడతావా, నీ పిల్లల్ని బానిసలుగా తీసుకుపోయి మాకు ఊడిగం చేయించుకోమంటావా? ఏం చేయమంటావు? నా భర్త పోయాడు, అదే నాకు తీరని బాధ అంటే, నాకు అదే గుండుకోతంటే, ఇప్పుడు నా పిల్లల్ని అల్లారు ముద్దుగా చూసుకున్నాను, కనీసం వాళ్ళ నాన్న లేని లోటు వీళ్ళని చూసైనా నా హృదయం సంతృప్తిగా ఉండిచ్చి వాళ్ళని చూసి కన్నా బతికేస్తాను. ఇప్పుడు వాళ్ళని కూడా తీసుకుపోతే నేను ఎలా బ్రతకాలయ్యా, నా పరిస్థితి ఏంటి అని అడిగిందట. నా భర్త ఎలా బ్రతికాడు? యథార్థంగా బ్రతికాడు. కానీ యథార్థంగా బ్రతికాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కానీ ఏమున్నాయట? అప్పులు ఉన్నాయి. ఏదో ఒక రోజు ముందు స్థితి రానే వస్తుంది ఖచ్చితంగాను. నా ఆశ భంగము కానేరడు. వెయిట్ చేశాడు. నా పిల్లలకి ఏ లోటు ఉండకూడదు, నాకు నా భార్యకి ఏ లోటు ఉండకూడదు, అలా హ్యాపీగా ఉంటే పర్వాలేదు అనుకునే రోజుకి ఎంత కష్టం వచ్చినా పని చేసుకుంటాడు. చివరికి తన జీవితమే ముగిసిపోయింది. ఆ నూనె కుండ ఒకటి ఉన్నది కుండ అనేటప్పటికీ అదేదో ఉన్నదో తీసుకురమ్మని చెప్పాడట. నిన్న అప్పులు పోలే అయిపోయిన పరిస్థితులు ఎవడన్నా ఇస్తాడు గిన్నెలు? ఒకవేళ అడిగేమనుకోండి ఏమనుకుంటారు చెప్పండి? ఈ ఇచ్చామంటే ఈడు ఏదో చేసేస్తారు మొత్తం మీద. అందులో అడగడానికి వెళ్ళిన వాళ్ళు ఎవరు? పిల్లలు, కుర్రోళ్ళు వెళ్ళం. వీళ్ళు అప్పులు కట్టేయింది, ఇవన్నీ సామాన్లన్నీ పోగేసుకుని ఇలా ఏం చేస్తారా బాబు అనుకుని ఫీలింగ్ కలుగుతుందే కలగదా? ఎన్ని మాటలు పడి ఉంటారు చెప్పండి అక్కడ పరిస్థితిలో. ఒక పక్క నుంచేమో అప్పులోళ్ళు తీసుకుపోతానని బాధ, ఒక పక్క నుంచేమో తండ్రి పోయాడన్న బాధ, ఒక పక్క నుంచేమో ఇంటి దగ్గరికి వెళ్తే ఎరా ఏనా అమ్మేసుకుంటారనుకుని ఒక్కొక్కడు ఒక్కొక్క డైలాగు. ఇన్ని పరిస్థితుల్లో ఏమి ఎవరి మీద మాట్లాడకుండా ఎవడు గిన్నెస్తే వాడి దగ్గర నుంచి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని మొత్తం అందులో ఉన్నటువంటి గిన్నెలన్నిటిలోనూ నూనె నింపేశాడంటండి. ఆ ఒక్క దాంట్లోంచి నూనె ఎలా ఊరుతుంది, దాన్ని అలాగ పోస్తూ ఉండగానే ఆ గిన్నెలు అన్నీ నింపేసుకున్నారట. మొత్తం అంతా అన్నీ నిండిపోని ఇంకెక్కడ గిన్నెలు ఉండండి ఇంకేమీ లేవని చెప్పారట. ఇవే దొరికినాయి అక్కడతోటి, ఇంకా నూనె అక్కడతోటి ఆగిపోయిందంట అదంతాను. ఇది పట్టుకెళ్ళి మీ ఎన్ని అప్పులు ఉన్నాయి అన్ని అప్పులు తీసుకుని మిగతా డబ్బుతో హ్యాపీగా బ్రతకండి అన్నాడట. ఈ లైఫ్ ఎవరు కోరుకున్నారు ఫస్ట్? ఏ లోటు లేకుండా ఒక ఉన్నతమైన స్థితిలో ఏ అప్పులు లేకుండా బ్రతకాలనుకుని ఎవరు కోరుకున్నారు ముందు?
వీళ్ళ కుటుంబం బాగుండాలి, ఇంత బాగా ఏ బాధ లేకుండా ఇబ్బంది లేకుండా ఉండాలని ఎవరు కోరుకున్నారు? తన భర్త కోరుకున్నాడు ఫస్ట్. ఆ దానికోసం పాపులను చూసి మత్సరపడకుండా యథార్థంగా బ్రతికాడండి. ముందుగతి రానే వచ్చింది. ఏదైతే ఆశపడ్డాడో అది భంగం కానేరకుండా తన పిల్లలు తన భార్య సుఖంగా హ్యాపీగా బ్రతికే స్థితిలో పెట్టాడు. అప్పు చేయొచ్చా అని అడిగితే చేయొచ్చు. అప్పులు ఒకవేళ అవుతారు కదా, అప్పులు పాలైపోతే పరిస్థితి ఏంటి అని అడిగితే, అప్పులే నేను ఒకవేళ యథార్థంగా ఉండి ఒకవేళ అప్పులు అయిపోతే మోకరించి కన్నీళ్ళు విడిచి అడగండి దేవుణ్ణి. అర్థమవుతుందా? ఎలీషా దగ్గరికి వచ్చి ఏమడిగింది? అయ్యా, నా భర్త యథార్థపరుడు, భయభక్తులు కలిగిన వాడు, పరిస్థితులు బాగోలేక అప్పు అయిపోయాం, నా జీవితం ఏటి ప్రభువా అనుకుని అడిగితే దేవుడు చెయ్యమని ఎలీషాతో చెప్పాడు. ఆమె అప్పంతా తీర్చే, వాళ్ళు ఈ స్థితిలో ఉన్నదే నా గురించి నీతిగా నిలబడ్డానికే వాళ్ళు అలాగైపోయారు, కాబట్టి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండకూడదని దేవుడే స్వయంగా తీర్చాడు ఆ విషయాలన్నింటినీ. అప్పు తీర్చాడు దేవుడు. ఎలాంటి అప్పులు అడగకూడదు తెలుసా? ఇంక ఏది సంపాదించి అంతా దాగెత్తున్నారు అనుకోండి, అప్పు అవుతుందా లేకపోతే ఏమైనా కూడబడతాయా మనకి? అప్పే అవుతాయి. తెచ్చిందల్లా మనం స్టోర్ చేసుకుని మనం మంచిగా ఉన్నామనుకోండి, మంచిగా ఉన్న తర్వాత కూడా డబ్బు సరిపోక అప్పు అయ్యామనుకోండి, దానికి మోకరించి అడగండి. ఇలా యథార్థంగా నీతిగా ఒకవేళ ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు నిన్ను అనుకున్న స్థితికి తీసుకెళ్ళి, నువ్వు అనుకో, ఒకటి అనుకో నీ మనసులో, ప్రభా ఈ స్థాయికి నన్ను తీసుకొస్తే నేను ఇలా ఉంటాను, ఇలా చేస్తాను, అలా చేస్తాను, నీ ప్లానింగ్స్ ఉంటాయి. దేవునికి ఎలాంటి హద్దుల వరకు ఉండాలో నీకు తెలుసు కదా. ఈ హద్దులన్నింటిలో ఒక అచీవ్మెంట్ పెట్టుకో, పెట్టుకుని అది హృదయంలో పెట్టుకుని నీతికి యథార్థంగా వెళ్ళిపో. కానీ ఒకటి మాత్రం మనకి ఎప్పుడు దేవుడు ఖచ్చితంగా నన్ను ఆ స్థితికి తీసుకువెళ్తాడు.